ఈనాటి పంతొమ్మిదవ శ్లోకం. సమాజాన్ని, జీవకోటిని ఉజ్జీవింపజేయడం కోసమని నడుము కట్టిన కులశేఖర ఆళ్వార్లు ఈ స్తోత్రంలో ఈరోజు మనకి పరమాద్భుతమైనటువంటి ఒక తత్వాన్ని ఉపదేశిస్తున్నారు. స్వస్వరూప జ్ఞానబోధ అని అనవచ్చేమో దీన్ని. శ్లోకంలోకి వెళ్తే, హే మర్త్య పరమం హితం శృణతువో వక్ష్యామి సంక్షేపతః సంసారావర్ణవ దూర్మి బహుళం సమ్యక్య ప్రావశ్య స్థితః నానాజ్ఞానమపస్య చేతసి నమో నారాయణేయత్యం మద్రం శ్రవణం ప్రణవతిథి వర్ధయుధం ప్రవర్తయుధ్యం మహు. ఎంత ఇది ఇంకా గొప్ప పద్యం అండి, గొప్ప శ్లోకం ఇది. ఓ మర్త్యులారా అని పిలుస్తారు. మర్త్యులు అంటే మరణశీలురు, శాశ్వతం కాని దేహాన్ని నమ్ముకుని బ్రతికే ఓ వ్యక్తులారా, అశాశ్వతమైన దీన్ని నమ్ముకోకండి, శాశ్వత స్వరూపుణ్ణి ధ్యానించండి అని చెప్పే ఉద్దేశంతో హే మర్త్య పరమం హితం శృణత ఓక్షామి, మీకు ఒక మంచి మాట చెప్తున్నాను వినండి. హితం ప్రియం అని రెండు ఉన్నాయి. ప్రియం అని వినగానే ఆనందంగా ఉంటుంది, అంతే. ఆ తర్వాత కొంతకాలం తర్వాత దాని అంత గొప్పగా అనిపించదు. తిరుప్పావైలో ఆండాళ్ తల్లి మాయమైన మన్ వడదుల్ వడమదురై మందై పాశురంలో తత్వహిత పురుషార్థాలు మూడింటిని కూడా ముద్ద చేసి ఇచ్చిందంటారు ఆవిడ. నువ్వేం చెయ్యాలి అంటే పవిత్రమైన పుష్పార్చన చేస్తూ త్రికరణ శుద్ధి కలిగి ఉండాలి. ఫలితం అనేటువంటిది పురుషార్థం. ఇలా మూడింటిని ముద్ద చేసి నిజంగా ఆవిడ ఒక క్యాప్సిల్ అందించినట్టుగా ఇక్కడ కులశేఖర ఆళ్వారుగా ఆళ్వార్లు మీకు మనకు ఒక హితం చెప్తున్నారు. ఎలా చెప్తున్నారండి? పది రోజులు చెబితే మాకు వినే సమయం లేదండి. సంక్షేపత సారాంశంగా అందిస్తాను. సంసారావర్ణం అపదు అపదూర్మి బహుళం. చూస్తున్నారు కదా, ఈ సంసారం అనేది ఒక సముద్రం. ఇందులో ఆపదలే ఇందులో ఉండేటువంటి అలలుగా సమ్యక్య ప్రవిశ్య స్థిత. మీరు అందులో చక్కగా కూరుకుపోయి ఉన్నారు. ఇప్పుడు మీకు ఒక కర్తవ్యం చెప్తా వినండి. నానా జ్ఞానం అపస్య, రకరకాల ఉపాయ పద్ధతుల్ని మనకి అందరూ చెప్తూ ఉంటారు. కర్మ మార్గమా, జ్ఞాన మార్గమా, భక్తి మార్గమా, ఏ ప్రమాణాలు తీసుకోవాలి?
ప్రత్యక్ష ప్రమాణమా, అనుమాన ప్రమాణమా, ఇలా పెద్ద శాస్త్రం ఉంది. వీటన్నింటినీ వదిలేయండి, మనకు అవసరం లేదు. చేతసి మనస్సులో నమో నారాయణాయ ఇది మూల మంత్రం. శ్రవణం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ప్రణవంతో కూర్చి చెప్పటమే ఇక్కడ విశేషం. నారాయణ అనే పేరు నమో నారాయణాయ అనే మారేలాగా ప్రణమయం సైతం అనే అనేస్తున్నాం. ఇందులో ఇట్లా కాకుండా రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ ప్రావర్తయుదం ముహు అని జపించండి. అన్ని వేళలా అష్టాక్షరి నమో నారాయణాయ అనే మంత్రాన్ని పదే పదే జపించడం వల్ల ఈ మంత్రం మనల్ని సంసారావర్ణం ఆ సముద్రంలో నుంచి తానే నావై మనల్ని పక్కకి తీసుకెళ్తుంది. ఓమిత్యేక్షరం సమ ఇతే ద్వే అక్షరే నారాయణ ఇతి పంచాక్షరిన్ అనే మనకి ఏదైతే వేదమాత పలికిందో, వేదం చెప్తుందో, ఇదే ఈ మూడు పదం. మూడు రెండు అధ్యయ్ చెల్లుగీరదు అంటారు. శేషత్వం, పారతత్వం, ఇలా మనకి ఏదో ఒక సిద్ధాంతపరంగా పెద్ద పెద్ద పదాలు ఉంటాయి. దాని అర్థం తెలుసుకుంటే మనం భగవంతుడికి చెందిన వాళ్ళం అవుతాం. ఓం నమో నారాయణాయలో స్ర స ప్రవణం అన్నారు కదా, మొట్టమొదటి పదం ప్రణవం. ఓం అనేటువంటి దాంట్లో కలిపి చెప్పినట్టయితే ఆ ఊ మా అనే అక్షరాలు విభజించి ఉంటాయి. ఇది ఒక మంచి చక్కటి ఉదాహరణ. నారసింహ పురాణం మనకి ఇలా చెప్తుంది. నారాయణాయ నమః ఇత్యేవ మేత్యపోత్య సంసార ఘోర విష సంహరణాయ మంత్రం. ఈ సంసార ఘోర సముద్రాన్ని ఈదాలి అంటే నారాయణాయ అనే నామాన్ని మంత్రంగా చేసుకోవడం తప్ప ఇంక వేరే మార్గం లేదండి మనకి. మనం ఎన్ని చెప్పుకున్నా ఏం చేసినా మనకి చెప్పగలిగేది చెప్పేది ఒక్క నారాయణ మంత్రమే. స్తోభం ఆక్షేపం, పెట్టుకున్నావులే నారాయణ అనే పేరు అని ఆక్షేపించినా సరే ఆ నారాయణ అనేటువంటి పదాన్ని మనం ఎప్పుడైతే పలుకుతామో దాన్ని అదే మనకి ఒక నావై మనల్ని సముద్రాన్ని ఈదేలాగా చేస్తుంది. నావలో కూర్చుండబెట్టి మనల్ని తీసుకెళ్ళగలిగినటువంటి ఇది. ఇక్కడ ఇంకా ఈ నారాయణ మంత్రం గురించి ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పినా కూడా దీన్ని సాధన చేసినటువంటి వాళ్ళు ఇహాన్ని పరాన్ని గెలిచినటువంటి వాళ్ళు. ఇక్కడ అనంతర్భూహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః ఎక్కడున్నాడండి నారాయణుడు? లోపల బయట కూడా అంతా తాను ఉండి వ్యాపించి ఈ సృష్టిని నడిపించే మహానుభావుడు. నారములు ఆశ్రయముగా కలిగినటువంటి వాడు నారాయణుడు. ఇందులో కులశేఖరులు ఇంత గొప్ప ఔషధాన్ని అంటే నారాయణ అనే మంత్రాన్ని ప్రణవంతో కలిపి ఓం నమో నారాయణాయ అని అన్నామన్ అనమన్నారని నోటితో అంటే సరిపోదు, చేతులు జోడించి తల వంచి నమస్కరించి ఎలా మంత్రం చదవాలో కూడా కులశేఖరాళ్వార్లు ఈ తర్వాతి శ్లోకంలో చెప్తారు. దీనికి సంబంధించిన ఒక చిన్న మాట. భోగమందు గురుని ఊసేమో తెలియదు, బాధలందు గురుని మరిచిపోరు, కలిమిలేముల మాయ కడతేరునెప్పుడో శ్రీకృష్ణుని గనిన జ్ఞానమిదే. భోగంలో ఆయన గుర్తురాడు, బాధల్లో మనం మర్చిపోము. కాకపోతే ఈయనని కృష్ణుడు నారాయణుడు అని తలుచుకున్నట్టయితే ఇవన్నీ కూడా మాయమైపోతాయి. ఇక్కడ ఒక అన్నమయ్య పాట ప్రస్తావించాలనుకుంటున్నాను. నారాయణుడీతడు నరులాలా, మీరు శరణనరో మిమ్ము కాచీని, నారాయణుడీతడు నరులాలా, చూచిన ఎందెల్లా చూపును రూపము, ఓచిక పొగడిన ముందు నోటను, ఏ చిక శ్రీ వెంకటేశుడే ఇతడట చేజేత పూజింప సేవలు కొనరా, నారాయణుడీతడు నరులాలా, మీరు శరణనరో మిమ్ము కాచీని, నారాయణుడేతడు నరులాలా.